ప్రకాశం జిల్లా పల్స్ పోలియో కార్యక్రమాన్ని ప్రారంభించిన మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి టంగుటూరు మండలం తూర్పునాయుడుపాలెం అంగన్వాడీ కేంద్రంలో చిన్నారు పోలియో చుక్కలు వేసిన మంత్రి స్వామి ఐదేళ్లలోపు పిల్లలందరికీ తప్పనిసరిగా పోలియో చుక్కలు వేయించాలి పోలియో చుక్కలు వేయించి చిన్నారులకు భవిష్యత్తులో పోలియో వ్యాధి బారిన పడకుండా కాపాడదాం తల్లిదండ్రులకు బాధ్యతగా ప్రతి చిన్నారికి పోలియో చుక్కలు వేయించాలి వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది హండ్రెడ్ పర్సెంట్ పల్స్ పోలియో కార్యక్రమాన్ని పూర్తి చేయాలని మంత్రి డోల బాల అన్నారు ఐదేళ్లలో పిల్లలందరూ కూడా పోలియో నుంచి కాపాడుకోవాలంటే తప్పనిసరిగా రెండు చుక్కలు పోలియో చొక్కలను వాడుకోవాలి మొదటి రోజు పూర్తి దగ్గర తీసుకుంటున్నారు రేపు ఎల్ హౌస్ విజిట్ చేసి మిగిలిన వాళ్ళందరికీ పోలియో డ్రాప్స్ వేయడం జరుగుతుంది నూటికి నూరు శాతం అందరి పిల్లలకు అయితే ఐదేళ్ళ చిన్నారులందరికీ కూడా పోలియో చొక్కలు వేయడం ద్వారా కమ్యూనిటీ మొత్తాన్ని కూడా మనం ఇమ్యునైజ్ చేయడం ద్వారా ఈ పల్స్ పోలియో కార్యక్రమాలు ఉండడం ద్వారా పోలియో వ్యాధి రాకుండా మన భావి తరాలు కాపాడుతున్నటువంటి అవకాశం ప్రజలందరూ కూడా పూర్తిగా సహకరించాలి వీలైనంత వరకు ఇవాళే పిల్లల్ని తీసుకొచ్చి పోలియో చొక్కలు వేయించాలి వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది కూడా పనులకు వచ్చినటువంటి వాళ్ళు కావచ్చు దూరంగా ఈ హ్యాపిటేషన్ చుట్టుపక్కల కాస్త సుదీర్ఘంగా ఎక్కడ ఉన్నటువంటి సమాచారం కూడా సేకరించి వాళ్ళందరినీ కూడా ఇమ్యూన్ చేయడం ద్వారా మన ఈ యొక్క బాధ్యతను నిర్వర్తించి పోలియో వల్ల వ్యాధిని పడకుండా సమాజాన్ని కాపాడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది సమాజంలో మనం చాలామందిని చూస్తున్నాం అంగవైకల్యం ఒక కాళ్ళు కావచ్చు రెండు కాళ్ళు కావచ్చు పోలియో ద్వారా పడి చాలామంది ఈరోజుకి ఉండే వాళ్ళు అలాంటి వాళ్ళని తీసుకొచ్చి పూర్తిగా తీసుకొని మన మామూలుగా పుట్టిన తర్వాత ఈ వ్యాధి సంక్రమించడం ద్వారా అలా కాకుండా ఉండేందుకే ఈ పోలియోని బా యూనిసెఫ్ తోటి మన భారత ప్రభుత్వం కార్యక్రమాన్ని చేపట్టింది దీని ద్వారా కుంది స్థాయి వరకు ఉన్నటువంటి ఏఎన్ఎం ఆశా వరకు అదేవిధంగా అంగన్వాడీకి అందరూ కూడా దీనిలో పాల్పంచుకొని విజయవంతం చేయాలని చెప్పి ప్రజలు కూడా స్వచ్ఛందంగా దీన్ని సహకరించాలని కోరుకుంటూ నేను రెడీగా